ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో క్రీస్తు ప్రియ సోదరి సోదరులకు నా వందనాలు. అంత బాగున్నారా? ఈ వీడియోలో మీకు Radamanohar das అని అతని గ్రామం ఏది, అతని కులం ఏది, మరియు అతడు ఎక్కడ చదువుకున్నాడు అనే వివరాలు అన్నీ ఈ దినం ఈ వీడియోలో మీకు అందిస్తున్నానండి. అతని గ్రామానికి చెందిన వ్యక్తి, అతనితో కలిసి అంటే అతను చదువుకున్న స్కూల్లో చదువుకున్న వ్యక్తి చెప్పిన విషయాలు మనం విందాం. అతను ఒక పంతులుగా, ఒక గురువుగా సమాజంలో చలామణి ఉంటున్నాడు. అంటే చాలా మందికి అతను ఎవరో తెలియదు, అతను ఎవరో చెప్పుకోలేదు కనుక అతను ఒక గురువుగా గౌరవిస్తున్నారు అన్నమాట. కానీ అతను నిజానికి ఎవరో తెలిస్తే అతన్ని గురువుగా కానీ పంతులుగా కానీ కూడా స్వీకరించారు. అటువంటి స్థాయి అతనిది. అటువంటి స్థాయిలో అతను క్రైస్తవుల మీద పడి చాలా వ్యంగ్యపు మాటలు, అసహ్యపు మాటలు, క్రైస్తవ సమాజాన్ని ఎప్పుడు దూషిస్తూ, యేసుక్రీస్తు దూషిస్తూ ఉండే వ్యక్తి గురించి దినం కొన్ని విషయాలు తెలుసుకుందాం. శశి టీవీ అనే దాంట్లో ఒక ఇంటర్వ్యూలో ఒక కామన్ మ్యాన్ అంటే అలా గ్రామానికి చెందిన వ్యక్తి చెప్పిన విషయాలు నేను ఈ వీడియోలో ఉన్నట్టుగా మీకు అందిస్తున్నాను.
కామన్ మ్యాన్ యొక్క అంతరంగాన్ని నేను ప్రజలకి బయటికి చెప్పించే ప్రయత్నం చేద్దామని ఈరోజు ద్వారకా కొవ్వూరు నియోజకవర్గ తాళ్లపూడి గ్రామం సంబంధించినటువంటి ఒక వ్యక్తి విజ్జుబాయ్. ఆయన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. కులాల మతాల ముసుగులో ఎవడెవడైతే దొంగలు ఉంటారో ఆ దొంగలందరినీ ఎండగడుతూ ఎప్పటికప్పుడు ఆయన సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంటాడు.
ఇప్పుడు వీడియోలో మీరు చూసారా సోదరులారా, అతని గ్రామానికి చెందిన వ్యక్తి ఇతను శశి టీవీలో ఒక ఇంటర్వ్యూలో Radamanohar das గురించి ఎలా చెప్పడం అనేది మీరు ఇంతవరకు విన్నారు. అంటే శశి టీవీలో ఒక ఇంటర్వ్యూలో కామన్ మ్యాన్ అంటే అతని గ్రామానికి చెందినవాడు, అతనితో కలిసి అంటే అతను చదివిన స్కూల్లో చదివిన వ్యక్తి, అతని యొక్క తల్లిదండ్రుల గురించి, అన్నదమ్ముల గురించి, అక్కచెల్లెల గురించి తెలిసిన వ్యక్తి మనకు చెప్తున్న విషయాలు అన్నమాట ఇవి. ఇప్పుడు మనం ముందుకెళ్దాం, ఇంకో వీడియో చూద్దాం.
ప్రస్తుతం ఏం చేస్తారన్న మీరు?
నేను lorry driver.
Lorry driver, common man.
Yeah, common man.
మనకు Radamanohar das వివరాలు అందించబోయే వ్యక్తి ఎవరంటే అతను లారీ డ్రైవర్ అంటే ఒక వారి గ్రామానికి చెందిన వ్యక్తి. అతను ఒక లారీ డ్రైవర్ చేస్తాడు. అతను మంచి హృదయం గల వ్యక్తి అని తనను గురించి ఆ మాటలు వినొస్తుంది. ఎవరికి విరోధి కాదు, అందరికీ అనుకూలమైన వ్యక్తిగా తను ఉన్నట్టుగా.
బట్ విమర్శించే హక్కు నాకు లేదు. బట్ ఇందులో ఉన్న ఆయా మతాల పేర్లు చెప్పుకొని ఆయా దేవుళ్ళని అడ్డం పెట్టుకొని బ్రతికే కొంతమంది సన్నాసుల కోసం మాట్లాడడానికి నిర్భయంగా మాట్లాడతారు.
Radha Manohar Das ఎవరైతే డిచ్కీ బాబా అని అంటారు చూసారా, ఆ రాధా మనోహర్ దాస్ పుట్టి పెరిగి ఆ లోకల్గా ఎక్కడైతే స్కూల్ చదివాడో ఆ లొకాలిటీ అదే గ్రామానికి చెందిన వ్యక్తే ఈ విజ్జుబాయ్.
ఎస్ ఎస్ అవునండి, అవును.
ఆయన రాధా మనోహర్ దాస్ భాగవతాలు ప్రజలకు నేను తెలియపరచాలి అంటేనే ఈరోజు ఆయన్ని బయటకు తీసుకొచ్చి, ఎందుకంటే ఎంతో కాలంగా రాధా మనోహర్ దాస్ని చేసే వ్యంగ్యపు మాటలు, అల్లరి మాటలు ఇవన్నీ ఆయన చూసి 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 ఓపిక పట్టలేక ముస్లింల మధ్య, హిందువుల మధ్య, క్రైస్తవుల మధ్య ఉన్నటువంటి మంచి సత్సంబంధాన్ని ఆయన చెడగొడుతున్నాడు రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి.
ఎస్
అందుకే నేను చెప్పాలన్నా, నేను మాట్లాడాలని చెప్పి ఆయన ఒక కామన్ మ్యాన్, ఒక లారీ డ్రైవర్, ఆయన మా ఛానల్ కాంటాక్ట్ నెంబర్ పట్టుకొని మీతో నేను మాట్లాడాలన్నా, నేను కూడా ప్రజలకు చెప్పాల్సిన చాలా ఉన్నాయి, ఆ రాధా మనోహర్ దాస్ భాగవతం అంతా బయటికి చెప్తాను నేను, అతనిది మా ఊరే అని చెప్పి ఆయన ఈరోజు మా ఛానల్లో మాట్లాడుతున్నాడు. అన్న చెప్పండి.
ఎస్ బ్రదర్, నిజంగా బ్రదర్ వాడిది మా ఊరే. వాడు అంటున్నానని కాదు, వాడిని అలాగే గౌరవించాలి. వాడు ఒక సందర్భంలో ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఒక వీడియోలో అంటాడు, వాళ్ళు మా రక్తమే మాకే పుట్టారు అన్నాడు. సో దానికి నేనేమంటానంటే ఖచ్చితంగా వాడు మేము ఒకే తల్లికి పుట్టుంటాం, ఒకే తండ్రికి పుట్టుంటాం, ఖచ్చితంగా వాడే ఒప్పుకున్నాడు ఆ విషయాన్ని. ఇప్పుడు కాకపోతే పూర్వం పూర్వం ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు ఒకటే అయి ఉంటారు, తాత ముత్తాతలు. సో ఆ రక్త సంబంధంతోనే మాట్లాడుతున్నాను. వాడు ఎంత పనికి మాలిన ఎదవంటే ప్రజల్లోకి వచ్చి ఇది విషయం, లేకపోతే మా దేవుడు ఇది, లేకపోతే వాళ్ళ దేవుడు ఇది అని చెప్పడు వాడు. కేవలం ఒక మతం మీద బురద జల్లేసి అక్కడ అందరితో చప్పట్లు కొట్టించేసుకొని వెళ్ళిపోతాడు తప్ప అక్కడ ఎవరన్నా క్వశ్చన్ చేస్తే కానీ అన్నీ పారిపోతాడు అక్కడ నుండి. నేను వేసిన క్వశ్చన్, వాడు స్కూల్లో ఎస్పీఎల్, నేను 6th class చదువుతున్నాడు, నాకు మోస్ట్ సీనియర్.
అన్న ఎట్లా ఉండేవాడు రాధా మనోహర్ దాస్? సీనియర్.
ఎస్, వాడు నాకు మోస్ట్ సీనియర్, వాళ్ళ తమ్ముడు నాకు సీనియర్, వాళ్ళ చెల్లి నా క్లాస్మేట్. సో మేమందరం కూడా ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఇందులో మాత్రం షూర్ అనమాట, కాదంటానికి లేదు. ఒకే స్కూలు, ఒకే ఊరు.
ఎందుకని రాధా మనోహర్ దాస్ ఇప్పటివరకు పెళ్లి ఎందుకు చేసుకోలేదు?
వాడిని ఎవడు చేసుకుంటారు? వాడు అడ్డగాడిదలాగా తిరుగుతూ ఉంటాడు.
<laughs>
రెండోది, ఆడి చీరలు కట్టుకుని తిరుగుతూ ఉంటారు, మీరు గమనించారో లేదు.
చీరలు.
వాడు బట్టలు వేసుకోడాడు, ఆడు చీరలు కట్టుకు తిరుగుతాడు. మగోళ్ళగా కాదు, మగోళ్ళు అయితే బట్టలు వేసుకుని తిరుగుతారు, వాడు చీర కట్టుకు తిరుగుతూ ఉంటాడు.
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా జరుగుతుంది, ఆయన గే అనే ఒక ఇది కూడా సోషల్ మీడియాలో చాలా మంది పెడుతున్నారు.
అది కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే రీసెంట్గా ఒక మహిళతో చాలా అసభ్యంగాను ఒక 100 మంది పిల్లలు కనాలని ఉంది.
అవును,
ఏడవలేని వాడికే ఏడిపి ఇది ఎక్కువ.
ఇదే.
ఎస్, అది మనం గమనించుకోవాలి. అయినా ఆడి గురించి మాట్లాడే అంత వ్యక్తి కాదండి వాడు.
ఆయన ఏ స్కూల్లో చదివాడన్నా రాధా మనోహర్ దాస్?
శ్రీ పరసపద్మ రాజారావు హై స్కూల్ అని తాళ్లపూడి.
తాళ్లపూడి గ్రామం, అందులోనే చదువుకున్నాడు.
ఎస్, మేమందరం అందులోనే చదువుకున్నాం. మా అన్నకి సీనియర్, మా అన్న కూడా అందులోనే.
సీనియర్.
మా అన్నకి తెలుసు, లక్ష్మమ్మ గారు.
రాధా మనోహర్ దాస్ తల్లి పేరు తెలుసా? లక్ష్మమ్మ గారు.
వాళ్ళ నాన్నగారి పేరు సత్యనారాయణ గారు.
ఇద్దరు ఉన్నారా ఇప్పుడు?
లేరు, ఇద్దరు లేరు, ఇద్దరు.
చనిపోయారు. రాధా మనోహర్ దాస్ తమ్ముడు పేరు?
మధు, తర్వాత మోహన్,
మధు. ఇంకొక మోహన్. వాళ్ళ చెల్లి పేరు?
ప్రసన్న.
ప్రసన్న.
ఎస్,
వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఎట్లా ఉందన్న?
ఫైనాన్షియల్ స్టేటస్ అంటే వీళ్ళది ఒక
వ్యాపారం ఏదన్నా ఉందా?
వ్యాపారం ఒక బడ్డీ కొట్టు ఉంటుంది. అంటే వీళ్ళ ఫస్ట్ కాడి నుంచి కూడా వాళ్ళ నాన్నగారి కాలం నుంచి కూడా కిళ్ళీ షాప్ వెళ్ళింది, మంచి ఫేమస్.
కిల్లీ షాప్. హ్మ్.
అడ్డా సత్యనారాయణ గారు అంటే మంచి వ్యక్తి ఆయన, చాలా అంటే
హ్మ్. అన్న అడ్డా సత్యనారాయణ.
ఎస్ మంచి ఫేమస్ కిళ్ళీలు కట్టడంలో ఆయన.
చెప్పండి. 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 ఆ! కిల్లీలు కట్టడంలో.
సో ఆయన ఈళ్ళలాగా ఉన్మాదంతో లేడు, ఆయన మంచి వ్యక్తి, ఆయన ఆయనకి మంచి పేరు ఉంది కూడా ప్రజల్లో.
హ్మ్. మంచి వ్యక్తే. హ్మ్.
సో వాళ్ళ అమ్మగారు కూడా అంతే, ఎవరన్నా వెళ్తే చాలా గౌరవంగా పలకరించడం కానీ అలాంటివి చాలా చాలా ఉంటాయి.
మరి ఇతను ఎందుకని ఇంత దారుణంగా తయారయ్యాడు?
వీడు ఉన్మాదం అంటే నేను ఇందాక అదే చెప్పాను, నేను ఫ్యామిలీలో అందరూ ఒక రకంగా ఉండాలని లేదు, క్రైస్తవంలో అందరూ మంచోళ్ళని ఏం లేదు, కొంతమంది మనం మాట్లాడుకున్న దొంగల కోసం.
హ్మ్. హ్మ్. అవును. యెస్. అవును.
అదేవిధంగా వీళ్ళు హిందుత్వంలో ఉన్న ఉగ్రవాదులు, హిందువులు చాలా మంచివాళ్ళు, హిందుత్వం పేరు పెట్టుకొని చేస్తున్న ఉన్మాదులు వీళ్ళు.
హ్మ్. హ్మ్. వీళ్ళంతా.
ఎస్, వీడే కాదు, వీడితో వీడు కానీ, కరుణాకర్ సుగుణగాడు కానీ, ఆ లలిత కుమార్ కానీ, భాస్కర్ కిల్లిగాడు, వరప్రసాద్ కానీ, వీళ్ళందరూ కూడా హిందుత్వంలో ఉన్మాదులు అనాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పెంచి పోషించే ఎదవలు వేరుగా ఉంటారు. మరి
Radamanohar das తమ్ముడు మధు మధు వీళ్ళిద్దరూ లోకల్‌గా స్థానికులతో అంతా బావుంటారా?
మోహన్, తర్వాత మోహన్ బాగుంటుంది అదే ఫ్యాన్సీ షాపు, మోహన్ది ఫ్యాన్సీ షాప్.
ఆ!
తను నాకు ఫ్రెండే.
ఫ్రెండే.
నేను వెళ్ళానంటే యా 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 మామూలుగా కాదు, ఎస్ ఎస్ ఖచ్చితంగా బాగుంటుంది.
పరిచయం అంటే బానే మాట్లాడతారా? పలకరింపు గాని అంతా చక్కగా ఉంటది. బావుంటుంది అంతా.
వెళ్ళానంటే
Radamanohar das ఆ ఊరు వస్తాడా? తాళ్ళపూడి గ్రామం?
వాడు వచ్చి కనపడ్డ ఎవరికి కనపడ్డు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఎవడు కనపడ్డు.
ఎందుకంటే ఎవరిని కనపడ్డా ఎవరు మాట్లాడరు, చీ అంటారు ఇన్ని.
చీ అంటారు.
అసలు స్టార్టింగ్లో కూడా స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఈయన తేడా అనేవారు.
తేడా. స్కూల్లో. ఓకే.
నేను అప్పుడు బాగా చిన్నవాడిని, అయినా నాకు బాగా తెలుసు,
ఆ! అంటే ఆయన 10th అప్పుడు మీరు 6th.
6th class అంటే బాగా పరిచయాలు.
ఆ!
ఎందుకంటే ఈడు వేషాలు చేష్టలు అలా ఉండేవి.
అంటే తేడా అంటే ఎట్లా అంటే ఏమన్నా చేష్టల్లో అలాగుండేవి. ఆ!
ఇప్పుడు కూడా అలాగే ఉంటాడు, మీరు గమనించారో లేదో.
ఆ!
ఇప్పుడు కూడా నడక కానీ ఆడు చీర కట్టుకుని తిరుగుతాడే అదే మీకు ఆనవాళ్ళు.
<laughs> ఆ!
విషయం ఏంటంటే, అంటే మొన్న ఒక ఆయన అడిగారు ఇదే విషయంలో, మొన్న మీరు ఆడు ఈడు అంటున్నారు కదా, గురువు గారిని గౌరవించాలంటే ఆడేమి నేర్పాడని గురువు నాకే కాదు మీకు పోనీ ఏమి నేర్పారు, మీకొద్దు పోనీ మీకొద్దు.
ఏదైనా నేర్పితేనే కదా గురువు అనేది.
ఆడు చెప్పే వింటూ ఉంటారు కదా, అమాయకపు హిందువులు ఉంటారు కదా, ఆ సోదరులకు వీడేమి నేర్పుతున్నాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం నేర్పుతున్నాడు అంటే క్రైస్తవంపై బురద జల్లడం, విద్వేషాలు రేపుతున్నాడు తప్ప వాడు గురువుగా అవ్వాలంటే వాడు ఏదైనా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అంటే శ్రీకృష్ణుడు మంచోడు, గొప్పోడు, ఇలా ఇలా చేశాడు అని, రాముడు గొప్పోడు ఇలా ఇలా అని చెప్పుకోవాలి.
నేర్పించాలి. అయి జెప్పాలి. అవును.
కానీ ఎంతసేపు మత ఉన్మాదం నేర్పితే గురువు ఎలాగవుతాడు?
విద్వేషాలు.
వీడు దుర్మార్గుడు, పనికిమాలినోడు అవుతాడు.
అవును. హ్మ్.
కానీ సో వీడు ఎప్పటికీ గురువు కాదు.
హ్మ్.
కాబట్టి నేను వాడు వీడు అనొచ్చు.
Radamanohar das చాలా అంటే అందరూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఒక బ్రాహ్మిన్
కాదు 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 కాదు, లేదు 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 లేదు, వాడు అదే చెప్పుకోలేడు, అదే వచ్చింది వీడి దగ్గర.
బ్రాహ్మిన్ అనుకుంటున్నారు. ఆయన ఏ కులం? ఆ!
ఇప్పుడు నేను ఒక ఎస్సీ అండి, ఇందులో చాలా క్లియర్గా ఉంటాను నేను ఏంటి. సో వాడు అదే వచ్చింది మొన్న ఈ మధ్య ఏదో ఇంటర్వ్యూలో, మీ పేరేంటి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నేను మంచోడిని, నేను అందరికీ కావాల్సిన, ఈడెవరికి కావాలి?
హ్మ్. నేను పల్లెలో పుట్టాను. ఆ! ఆ!
సీమ పంది పోలికలు వేసుకుని పుట్టినాడు ఈడెవరికి కావాలి? అసలు ఈడితో పనే ఉందండి, నాకు అర్థం కాదు.
<chuckles>
నేను అందరికి కావాల్సిన వాడిని, నేను అందరి వాడిని, అది దేనికి ఈడు అందరికీ?
ఏ కులం అన్నా రాధా మనోహర్ దాస్ కులం?
వీళ్ళది బీసీస్ తెలిక.
బీసీ తెలిక.
యా
అంటే ఈయన ఒక అంటరాని అంటే
ఈడిని చిన్నజీయర్ స్వామి కూడా దగ్గరికి రానివ్వలేదు. మనం మీరు గమనించి ఆ వీడియో నా దగ్గర ఉంది, కావాలంటే చూడండి ఒకసారి, నేను పంపిస్తాను మీకు. కనీసం దగ్గరికి కూడా రాను కాదు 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 కాదు, ఏమి లేదు అసలు.
చాలా మంది రాధా మనోహర్ దాస్ బ్రాహ్మణ్ అనుకుంటున్నారు, లేదో క్షత్రియుడో వైశ్యుడు అనుకుంటున్నారు. అంటే బీసీలో తెలిక కులం.
ఎస్, ఈడు ఒకప్పుడు అంటరానోడే, ఇప్పుడు కూడా అంటరానోడే. ఇప్పుడు చిన్నజీయర్ దగ్గరికి రానివ్వలేదంటే అంటరానోడేగా ఈడు.
అవును.
వాస్తవం మాట్లాడుకో, నన్ను కూడా అంటుకోడు చిన్నజీయర్. ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, మా అమ్మనే ముట్టుకోను నేను అంటాడు చిన్నజీయర్. వాళ్ళ అమ్మ కడుపులోంచి వచ్చాడు, మరి వాళ్ళ అమ్మ కంటేనే బయటకు వచ్చాడు, అయినా వాళ్ళ అమ్మని ముట్టుకోడు అంట.
మరి
వాళ్ళ అమ్మ అనుకుంటా పాపం బ్రతుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకు కన్నాను రైండి అనుకుని బాధపడి ఉండాలి నాకు ఖచ్చితంగా. నన్నే ముట్టుకొని అంటున్నాడు నా కొడుకు, అంటే నేను కని నా పాలు తాగి పెరిగి పెద్దడు అని నన్ను ముట్టుకొని అంటున్నాడు వీడు అని. అంటే ఉన్మాదం అంటే అది.
రాధా మనోహర్ దాస్తో ఫోన్లో ఎప్పుడన్నా మాట్లాడారన్నా?
మాట్లాడాను రాధా, ఒకసారి ఫోన్ చేశాను. రాధా ఏంటి అంటే, ఎవరు నాన్న మీరు అని అన్న. నాన్న లేదు, తమ్ముడు లేదు, బామ్మర్ది లేదు, ఆ పేరు వచ్చేస్తుంది కదా, నా పేరు వచ్చేస్తుంది విజయబాబు అని.
అవును అవును, ఐడెంటిఫై అయింది.
వాడికి ఐడెంటిఫై, ఎందుకంటే బాగా తెలిసిన వాళ్ళు, మా తెలవని వాళ్ళమేం కాదు. ఫోన్ చేసేసరికి ఏంటి రాధా ఎక్కడున్నావు ఏంటి అంటే, చూడు బాబు మీరు ఎవరో నాకు తెలియదు అన్నాడికి. ఇంకా మొదలెడదాం అనుకున్నాను, అప్పటికి కట్ చేసాడు, బ్లాక్ చేశాడు.
బ్లాక్ చేసేసాడు.
వాడికి తెలిసిన వాళ్ళన్నా లేదంటే ఏదైనా క్వశ్చన్ చేసేవాళ్ళన్నా వాడికి ఇష్టం ఉండదు, అదొక రకమైన ఎలర్జీ, బయట పెట్టేస్తారు
అంటే ఆయన యొక్క నిజస్వరూపం చెప్పేస్తారేమో. ఇప్పుడు చెప్పేసాం. నీ యొక్క మాటలతో ఈ ఇంటర్వ్యూ ద్వారా చాలా మందికి జ్ఞానోదయం అవుతుంది.
ఖచ్చితంగాను.
ఎందుకంటే
వాడు, నేను మళ్ళీ చెప్తున్నాను ప్రేక్షకులందరికీ, నేను ఒక మాట చెప్తున్నాను, వాడు పని పాట లేకుండా వీధులంటూ తిరుగుతూ మతోన్మాదాన్ని వెదజల్లుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే గాడిద. ఇది నేను నా సొంతంగా నేను ఇస్తున్న ఇంటర్వ్యూ ఇది.
మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం, ఆ గ్రామం?
మాది కొవ్వూరు నియోజకవర్గం, తాళపూడి మండలం, తాళపూడి పైడిమెట్ట గ్రామం. అదే మూడు కలిసే ఉంటాయి, అంటే పక్క పక్కన వార్డు మెంబర్లా ఉంటాయి అనమాట.
పక్క పక్కన.
మరి అందరం ఒకటే, తెల్లారులు ఇస్తే వాళ్ళ ముఖం మేము చూడాలి, మా ముఖం వాళ్ళు చూడాలి. వాళ్ళ షాప్కి వెళ్తూ ఉంటాం, ఏమైనా కావాల్సి కొనుక్కుంటూ ఉంటాను. వాళ్ళ తమ్ముడు కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్, వాళ్ళ చెల్లి అయితే నా క్లాస్మేటు, చాలా మంచోళ్ళు, చాలా బాగా పలకరించుకుంటాం, చాలా బాగా మాట్లాడుకుంటూ ఉంటాం.
ఎందుకని రాధా మనోహర్ దాస్ అన్న ఇంటర్వ్యూస్లో నా తల్లి పేరు ఇది, ఎవరైనా సరే ఇప్పుడు నేనున్నా నా తల్లి పేరు ఇది, నా తండ్రి పేరు ఇది, నేను ఒక ఇండియన్ అని గౌరవంగా గర్వంగా చెప్పుకుంటాం.
చెప్పుకోడు ఆడు, చెప్పుకోడు
ఆయన ఎందుకని నేను పుట్టిన ఊరు ఇది, మా పల్లె పేరు ఇది, మా వాళ్ళు ఇది, మా తండ్రి ఇట్లా వ్యాపారం చేసేవాళ్ళు, నా కులం ఇది అని ధైర్యంగా చెప్పుకోవచ్చు కదా.
వాడు చెప్పుకోడు, ఆ ధైర్యం లేదు ఆడికి.
ఎందుకని అంటే చెప్పేస్తే ఈ సమాజం
మగాడైతే ధైర్యంగా చెప్పుకుంటాడు.
అదేలే మీరు గే అంటున్నారుగా,
గేలు కూడా వీడి ప్రవర్తన వల్ల పాపం వాళ్ళకు కూడా అవమానం. ఇందాక మేము మాట్లాడుకున్నాం, నా ఫ్రెండ్ నేను దారంట వెళ్తూ వెళ్తూ ఆ గేస్ కూడా వీడిని చూసి బాధపడతారు, ఏ ఈడు మన కమ్యూనిటీలోకి ఎలా చెందుతాడు ఈడు అని.
అవమానం. అవును.
అలాంటి వాడు వీడు. అయినా చీరలు కట్టుకునేవాడు మగోడు అని ఎలాగంటున్నారు మీరు, అంతే కదా వాస్తవం.
అదేలే మరి నాకు కదా.
మాట్లాడుకుందాం, అదేం లేదండి. వాడు మగాడైతే వాడు పెళ్లి చేసుకునేవాడు, సంథింగ్ ఏదైనా జరిగే పోనీ పెళ్లి చేసుకోకపోయినా మగాళ్ళలో ఉండేవాడుగా, బట్టలు వేసుకునేవాడుగా, చీరలు కట్టుకుని ఎందుకు తిరుగుతాడు? వీళ్ళలాగా చీరలు కట్టుకునే బ్యాచ్ ఇంకా ఉన్నారు. నా దేశానికి వీళ్ళ వల్ల చాలా నష్టం ఉంది, ప్రమాదం ఉంది ఖచ్చితంగా.
ప్రమాదం ఉంది.
ఎలా అంటే ఒకడేమో హిందూ మా పేరు పెట్టుకొని చేస్తున్నాడు. సో నేను ఒక విషయం అడగాలి ఇక్కడ. మొన్న నాకు ఒకడు ప్రశ్న వేశాడు మెసెంజర్లో వచ్చి, వాడికి ఈ రోజు నేను చాలా క్లారిటీ ఇస్తున్నాను. ఏమంటాడంటే వాడు ఒక పాస్టర్ గారిది ఒక ఫోటో పెట్టి ఈ పాస్టర్ ఒక బాలికని నమ్మించి రేప్ చేశాడురా అని పెట్టాడు.
రేప్ చేశాడు.
వాడికి 100 ఫోటోలు పెట్టాను నేను అలాంటి 100 పెట్టి, ఒరే పంతులురా ఇది, మరి బేపనోళ్ళు ఇది చేశారా.
అలాంటివి ఎవరు హిందువులు చేసినవే, పంతుళ్ళు చేసినవి.
విషయం ఏంటంటే నీకు అర్థం కాంది ఏంటంటే ఉన్మాదులు, దొంగలు, ఉగ్రవాదులు అన్ని మతాల్లో ఉన్నారా.
అన్ని మతాల్లో ఉన్నారు, వాస్తవం ఒప్పుకోవాల్సిందే.
ఎస్, ఒకడు ఏసు పేరు పెట్టుకొని దొంగలుగా దోచుకుంటాడు, ఒకడు రాముడి పేరు చెప్పుకొని దాడులు చేస్తూ ఉంటాడు, పశువుల పేర్లతో దాడులు చేస్తూ ఉంటాడు. అమాయకులైనటువంటి హిందూ సోదరుల్ని రెచ్చగొట్టి ఒక అఫెన్స్ అంటే నేరాల వైపు వెళ్ళేలా చేస్తూ ఉంటారు. సో వీళ్ళ వల్ల హిందువులందరినీ ఎందుకు తిట్టాలి మనం? ఎందుకు అనాలి? ఎందుకు సరిపోతాం మనం? హిందూ మతాన్వాదాన్ని రెచ్చగొట్టే వెధవల్నే తిట్టాలి మనం. సో అదేవిధంగా క్రైస్తవుల్లో ఉన్న వాళ్ళైనా జై శ్రీరామ్ పేరిట దాడులు చేసే ప్రతి ఒక్కడు కూడా హిందూ మతానికి చెందినవాడు కాదు, వాడు ఖచ్చితంగా ఉన్మాదే. జిహాద్ అనే పేరుతో ఉన్మాదులు దాడులు చేసేవాడు ముస్లిం మతానికి చెందినవాడు కాదు, మొత్తం అందరూ కాదు, వాడి వరకే చూడాలి. ఇప్పుడు ఒక ఇంట్లో ఎవడన్నా దొంగతనం చేస్తే వాడినే అరెస్ట్ చేస్తారు కానీ ఫ్యామిలీ అంతా అరెస్ట్ చేయరుగా.
చేయరు కదా. అవును,
అలాంటప్పుడు ఒక క్రైస్తవుల ఎదవంటే ఆడనే ఎదవనాలి, క్రైస్తవ మొత్తం అంతా ఎదవలు ఎందుకు అవుతాయి?
సమాజాన్ని మొత్తం అనకూడదు. ఒక హిందూ ఎవడని తప్పు చేస్తే హిందువుని ఒక్కడనే అనాలి,
ఇప్పుడు వీడున్నాడు, కరుణాకర్ గాడు, ఈ రాధామనోహర్ గాడు, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఎదవలేడు కాబట్టి ఎదవలు అంటున్నాం. వీళ్ళకి హిందుత్వానికి ఎలాంటి సంబంధం లేదు, పేరు పెట్టుకున్నారు అంతే. అంటే హిందుత్వాన్ని నామాన్ని పేరుని బదనాం చేయడానికి, అవమానపరచడానికి.
అవమానపరచాలి, బదనాం చేయటం.
ఎంతో చక్కటి వివరాలు అందించిన విజ్జుబాయికి నమస్కారం, కృతజ్ఞతలు అండి. విజ్జుబాయికి నా కృతజ్ఞతలు, చక్కటి సమాచారం ఇచ్చారు. శశి టీవీ వారికి కూడా కృతజ్ఞతలు, ఇంత మంచి సమాచారం అందించినందుకు. Radamanohar das ఎప్పుడైనా ఎవరైనా నీ పేరు అంటే పూర్తి ఇంటి పేరుతో చెప్పడు. Radamanohar das ఇంటి పేరు అయితే ఇక్కడ కనబడట్లేదు. నీ కులం, అతని కులం చెప్పడు. కులం చెప్తే ఏంటంటే అసహించుకుంటారని, అటువంటి తక్కువ కులం వ్యక్తి, బీసీసీ తెలక కులం వారని. అయితే మనం ఈ వీడియోలో మనం విన్నాం, అతని వలన దేశానికి నష్టం అని. అది ఇప్పుడు విజ్జుబాయి గారు ఇచ్చిన వివరాలు అంటున్నాడు, ఇటువంటి వారి వలన దేశానికి నష్టమే కానీ మేలు లేదు, హిందూ మతానికి కూడా మేలు లేదని చెప్తున్నాడు. ఒక కామన్ మ్యాన్ ఇచ్చిన అతని అభిప్రాయం అది.
ప్రియ సోదరి సోదరులారా, ఎప్పుడైనా Radamanohar das ఇటువంటి కామెంట్స్ చేసినప్పుడు మీ దగ్గరికి ఎప్పుడైనా కనబడితే అది అడగాల్సింది, ఏ కులం, ఏ ఊరు మీది, మీ సొంత తల్లిదండ్రుల పేరు ఏం పేరు చెప్పు అని అడగవలసింది. మనం అలా అడగలేకపోతున్నాం. అతను అంటేనే చాలామంది క్రైస్తవులు అతను కలిసినప్పుడు ఏం మాట్లాడకూడదు తెలియని స్థితి వచ్చేస్తున్నమాట. అలాంటి స్థితి కాకుండా మనం కూడా మన బైబిల్ నుంచి లోతైన విషయాలు తెలుసుకొని అతన్ని అడగాల్సి ఉంది. హిందూ గ్రంథాలను కూడా తెలుసుకొని అతన్ని అడగవలసి ఉంది. అతన్ని అడగాలి ప్రతిసారి, నీ పేరు ఏం పేరు, నీ పేరు బైబిల్ ఉందా, బైబిల్ నీకు సంబంధం ఉందా? అవును, బైబిల్ మనకు సంబంధం ఉందండి. బైబిల్ ప్రకారం భూమిని పుట్టించిన వాడు యేసు ప్రభు, ఆకాశం పుట్టిన వాడు యేసు ప్రభు, మనిషిని పుట్టిన వాడు కూడా యేసు ప్రభు. అందుకని మనుషులకు బైబిల్కు సంబంధం ఉంది. భారతదేశంకు బైబిల్కు సంబంధం లేదంటున్నాడు ఇతను. భారతదేశం బైబిల్కి ఎందుకు సంబంధం లేదు? భారతదేశం ఏమన్నా ఈ భూమి మీద సపరేట్గా ఉందా? సపరేట్గా గాలిలో తేలుతూ ఉందా ఏమన్నా భూమి మీద? లేదు కదా. ఈ భారతదేశం ఆసియా ఖండం ఉంది. ఈ ఆసియా ఖండం భూమి మీద ఉంది. ఈ భూమిని పుట్టించిన వాడు యేసు ప్రభు, ఈ మనుషులను కూడా పుట్టించిన వాడు యేసు ప్రభు. కనుక భారతదేశానికి బైబిల్కు సంబంధం ఉంది. బైబిల్లో మన పేరు లేకపోయినంత మాత్రాన మనకు బైబిల్కు సంబంధం లేదనేది పచ్చి అబద్ధం. అది పచ్చి అబద్ధం. ప్రియ సోదర సోదరులారా, చెప్పాల్సింది భారతదేశానికి బైబిల్కు సంబంధం ఉంది. ఈ భారతదేశం అనేది ఈ భూమికి చెందింది, ఈ ఆసియా ఖండానికి చెందింది. ఈ ఆసియా ఖండం సపరేట్ లేదు. ఈ ఆసియా ఖండం సపరేట్గా ఒక దేవుడు పుట్టలేదు. ఈ భారతదేశంలో ఒక దేవుడు సపరేట్గా పుట్టలేదు. అది పచ్చి అబద్ధమే. ఏది పచ్చి అబద్ధం? అందరూ దేవుడు అనేది కూడా పచ్చి అబద్ధం. దేవుడు ఒక్కడు అనేదే నిజం. ఆ ఒక్క దేవుడు ఒక్కసారి పుట్టాడు అనేది పచ్చి నిజం. దేవుడు ఒక్కసారి పుట్టాడు, అందరికి ఒకటే దేవుడు. వీళ్ళు చెప్తుంటారు ఎందుకంటే మన హిందూ పెద్ద మనుషులు, ఈ దేశపు దేవుళ్ళు వేరు, ఆ దేశపు దేవుళ్ళు వేరంట. అసలు వాళ్ళ స్టాండర్డ్ ఏంది దేవుడు అనే అంశంలో వాళ్ళకే తెలియదు. వాళ్ళ స్టాండర్డ్ ఏందో వాళ్ళకే తెలియదు. ఎందుకు? దేవుడు అనే అంశం వాళ్ళు డైవర్ట్ చేశారన్నమాట. డైవర్ట్ చేసి మతాన్ని కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నమే తప్ప మరి పద్ధతి ప్రకారం అయితే దేవుడు ఒక్కడు. ఆయన భూమిని చేశాడు, ఆయన ఆకాశం చేశాడు, మనుషులను చేశాడు, అంటే ఆదామవ్వలు చేశాడు. వాళ్ళకు పుట్టిన సంతానమే మనం. ఆ ఇద్దరికి పుట్టిన వాళ్ళే ఈ లోకమంతటా విస్తరించి ఉన్నారన్నమాట. ఈ లోకమంతటా విస్తరించిన వారు ఆ ఇద్దరికి పుట్టిన వాళ్ళు. అయితే ఈ Radamanohar das అనేవాడు అతను మన దేశానికి పట్టిన చీడపోడు పురుగు లాంటి వాడు అన్నమాట. ప్రజలను స్వర్గానికి పోకుండా అడ్డుకునేవాడు. ఇతని గురించి నువ్వు తెలుసుకున్న ప్రియ సోదరి సోదరుడా, ఇతని గురించి తెలుసుకున్నాను నీ మనసులో పెట్టుకొని అతను ఎప్పుడైనా ఎక్కడైనా కనబడితే అతన్ని మంచిగా అడగడం నేర్చుకోండి. అడిగి అతని మాటలతోటి అతన్ని చిక్కుపరచాలి, మాటలతోనే అతన్ని ముందుకు సాగకుండా చేయాలి. ఈ వీడియో మనందరికీ దేవుడు ఆశీర్వాదం చేయనుగాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.